Hi friends, welcome to Arika's mom healthy vlogs. ఈరోజు మీకోసం చెప్పాను కదండి, చిరుధాన్యాలు వంటలు మీకోసం తీసుకొస్తాను ప్రతి శుక్రవారం అని. ఈవినింగే అప్లోడ్ చేయాలి, కొంచెం లేట్ అయిందండి, సారీ. నెక్స్ట్ ఫ్రైడే నుంచి ఇలా జరగకుండా చూసుకుంటాను. చూడండి, ఇవి అరికెలు అంటారు, మీకు ఆల్రెడీ చెప్పాను. చిరుధాన్యాలన్నింటిలో కొంచెం బ్లాక్గా కనిపించేవి అరికెలండి. కరెక్ట్ కలర్ అంటే కాఫీ కలర్ అంటారు కదా, అలా కనిపిస్తున్నాయి చూసారా. ఈ అరికెల్ని నేను ఇప్పుడు ఒక కప్పు తీసుకున్నాను. మీకు ఈజీగా అర్థం కావడానికి రైస్ కుక్కర్లో ఉంటుంది కదండి కప్పు, ఆ కప్పుతో మీకు ఈజీగా అర్థం అవ్వాలని నేను అన్ని మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను. అది ఒకే ఒక కప్పు తీసుకున్నానండి. తర్వాత ఒక్కసారి మాత్రమే వాష్ చేస్తే సరిపోతుంది. ఈ చిరుధాన్యాల్లో బియ్యంలో ఉన్నట్లుగా తవుడు అలాంటివి ఏవి ఉండవండి, కాబట్టి వీటిని ఒక్కసారి వాష్ చేస్తే సరిపోతుంది. వాష్ చేసేటప్పుడు ఇవి చాలా చిన్నగా సన్నగా ఉన్నాయి చూసారా, కాబట్టి ఇలా పోతాయండి. అలా పోకుండా చెయ్యి అడ్డు పెట్టి కడుక్కుంటే సరిపోతుందండి. చెయ్యి ఇలా అడ్డుగా పెడితే చేతిలోనే అవి ఆగిపోతాయి, కింద పడిపోకుండా. అరికెలండి ఇప్పుడు మనం వండేది అరికెల అన్నం అండి. నేను మీకు చూపించేది అరికెలతో అన్నం ఎలా ఉండాలో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక్కసారి వాష్ చేసాం కదా, ఆ వాష్ చేసిన దాంట్లోనే మనం ఏ కప్పుతో అయితే అరికెల్ని తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వాటర్ పోయాలండి. బియ్యంలో లాగా కొద్దిగా వాటర్ సరిపోవండి. ఎప్పుడైనా చిరుధాన్యాల్లో వాటర్ ఎక్కువగా ఉండాలండి, వాటర్ ఎక్కువ పోయాలి. ఇప్పుడు మీకు నేను 4వ కప్పు పోస్తున్నాను చూడండి. ఇలా 4 కప్స్ వాటర్ మనం అందులో పోయాలండి. ఇలా పోసిన తర్వాత మనం దీనిని 6 to 8 hours అలాగే ఉంచేయాలండి. బియ్యంలాగా వెంటనే వండకూడదు, గుర్తుంచుకోండి. 6 to 8 hours నానబెట్టిన తర్వాత వండితే మాత్రమే చిరుధాన్యాలు అన్నంలా తయారవుతాయండి, లేకపోతే అవి ఉడకవండి, గుర్తుంచుకోండి. ఇది ఖచ్చితంగా చేయాల్సింది. మీరు నైట్ తినాలి అనుకుంటే ఆఫ్టర్నూన్ ఇలా నానబెట్టేసుకోండి. అదే ఆఫ్టర్నూన్ తినాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకోండి. 6 to 8 hours అండి సరిపోతుంది. చూడండి, ఇలా నానిన తర్వాత పైన వాటరు కొంచెం బ్లాక్ కలర్లో అయ్యాయి చూసారా. తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టేసుకోవడమేనండి.
స్టవ్ మీద పెట్టిన తర్వాత ఒక 10 మినిట్స్ లోపే, 8 to 10 minutes లోపే ఇలా పొంగొస్తుందండి. అప్పుడు మనం అడుగు నుంచి ఇలా కలబెట్టాలండి. ఇలా గరిటెతో కలబెట్టాలండి. కిందకి పైకి ఇలా కలబెట్టాలి. ఎందుకంటే ఇవి చిరుధాన్యాలు అడుగు అంటుకుంటుందండి. అడుగు అంటుకుపోతుంది అంటే మాడుతుంది అంటారు కదా, అలా అడుగు అంటుకుపోతుంది. ఇప్పుడు పొంగు వచ్చిన తర్వాత, ఒక్క పొంగు వచ్చిన తర్వాత చూసారా, ఇంకా ఉడకలేదు, అలాగే గింజగానే ఉంది. అన్నాన్ని చూసినట్టు చూడటమేనండి, అది ఉడికిందో లేదో. అన్నం బియ్యం గింజ పట్టుకొని మనం ఎలా చూస్తాం మెతుకు పట్టుకొని, అలాగే ఇది కూడా అలా చూడటమేనండి, మనకు అర్థమైపోతుంది. ఇంతకుముందు నేను చూసినప్పుడు గింజగా ఉంది కదా, ఇప్పుడు చూడండి మెత్తగా అవుతుంది. చేత్తో ఇలా ప్రెస్ చేసినప్పుడు మెత్తగా అవుతుంది. కొంచెం వాటర్ ఉంది చూసారా, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. 2 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలి, గుర్తుంచుకోండి. 2 మినిట్స్కి ఒకసారి గరిటెతో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. జాగ్రత్తగా దగ్గర ఉండే చేయాలండి ఈ చిరుధాన్యాల్ని. చూడండి ఇప్పుడు కొంచెం మెత్తగా అయిపోయింది, కనిపిస్తుంది కదా మీకు, మెత్తగా అయింది. ఇంతకుముందు గింజగా ఉంది. ఇప్పుడు కొంచెం వాటర్ ఉంది కదా, మీరు చూసారు కదా, ఆ వాటర్ కూడా అయిపోయే వరకు, ఉడికే వరకు మనం మూత పెట్టి అలాగే బాయిల్ చేయాలండి. అంతేనండి, ఒక 5 మినిట్స్లో ఆ వాటర్ కూడా పోతుంది. కానీ మీరు మాత్రం 2 మినిట్స్కి ఒకసారి చూస్తూనే ఉండాలండి. చూడండి చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు రెడీ అయిపోయింది మన అరికెలన్నం. చాలా ఈజీ అనిపిస్తుంది, కానీ కేర్ఫుల్గా దగ్గరుండి చేయాలండి. ఇది అన్నంలాగా స్టవ్ మీద పెట్టేసి వేరే పనులు చేసుకోవడం కుదరదండి. దీనికి 2 మినిట్స్కి ఒకసారి కలయబెడుతూ ఉండాలి. ఇది చాలా హెల్త్కి మంచిదండి. మనం ఆరోగ్యంగా ఉండడానికి మెయిన్ కావాల్సింది, మనం ఇప్పుడు ఒబేసిటీ చాలామందికి ఉంటుంది కదా, ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సింది కొలెస్ట్రాల్ తగ్గటం అండి. ఆ కొలెస్ట్రాల్ తగ్గటం అనేది ఈ అరికెల వల్ల చాలా లాభం ఉంటుంది. కొలెస్ట్రాల్ తగ్గుతుంది, అధిక బరువు తగ్గుతుంది. ఇంకొకటి, చాలామంది ఇప్పుడు ఈ రోజుల్లో కరోనా దగ్గర నుంచి చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. జాబ్ విషయంలో అయినా, ఎడ్యుకేషన్ విషయంలో అయినా, మన లైఫ్లో వచ్చే ప్రాబ్లమ్స్లో అయినా ఆ స్ట్రెస్ వల్ల నిద్ర సరిగా పట్టట్లేదండి చాలామంది ఇళ్లల్లో. ఇప్పుడు మీరు వినే ఉంటారు, మీరు కూడా ఆల్రెడీ అనుభవిస్తూనే ఉంటారు చాలామంది ఈ వీడియో చూసేవాళ్ళు కూడా.
నిద్ర లేని వాళ్ళు అరికెల అన్నం తింటే చక్కగా నిద్రపడుతుందండి. చాలా హాయిగా నిద్రపడుతుంది. ఒక 1 వీక్ కంటిన్యూస్గా అరికెల గంజి, అరికెలతో ఎక్కువ వాటర్ పోస్తే గంజి వంచుకోవచ్చండి. ఆ గంజి తాగి చూడండి, లేకపోతే అరికెల అన్నం తిని చూడండి. 1 వీక్ కంటిన్యూస్గా తినండి, ఖచ్చితంగా రిజల్ట్ కనిపిస్తుందండి. ఇది నేను చేశానండి, నేను చేసే మీకు చెప్తున్నాను. Thank you friends, subscribe my channel. Like చేయడం మర్చిపోవద్దండి. ఇది చాలామందికి యూజ్ అయ్యేదండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఈ చిరుధాన్యాలతో చేసిన అరికెల అన్నం. కాబట్టి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, నైబర్స్కి అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికో ఒక్కళ్ళకి యూజ్ అయినా నేను ఇది పెట్టడం వల్ల ఈ వీడియో నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీకు ఈజీ అయితే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. Thank you friends, subscribe my channel. Thank you.